చూసుకున్నట్లయితే కొంతవరకు ప్రశాంతంగా అయితే మనకి ఏపీ తెలంగాణ ఉండడం అయితే జరిగిందనమాట.
మీరు ఎయిత్ వండర్ కాదా?
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆకాశం అంతా కూడా నిర్మలంగా
8 1 అన్నా
అంటే
అయితే ఉండబోతుంది మనకి ఆదివారం నాడు.
ఐఐటి.
ఆదివారం నాడు మనకి కొంతవరకు ఆకాశం అయితే నిర్మలంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
కానీ స్కూల్.
అయితే ఏ ఏరియాలో ఎఫెక్ట్ ఉంటుందో మీకు ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట.
భాష చెత్తగా ఉందని చెప్పుకుంటున్నారు జనాలు.
ఇక్కడ మీరు చూడొచ్చు. సో మనకి తమిళనాడు ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో మనకి ఇక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో మిగిలిన ప్రాంతం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. అయితే మళ్ళీ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఈ ఏరియాల ప్రాంతాల్లో ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ఉత్తర తెలంగాణలో కొంతవరకు దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం పొడి వాతావరణం అయితే ఉండబోతుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గాలులు మాత్రం ఇలాగా సముద్రం మీద నుంచి ఏపీ మీదకైతే గాలులు అయితే వస్తాయని చెప్తున్నారు. కొంతవరకు గాలులు అయితే ఉంటాయని చెప్తున్నారు. అయితే వర్షాలు అయితే పెద్ద ఉండవని చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే మనకి ప్రజెంట్ అయితే ఉండబోతుంది. అయితే మనకి ఏపీకి మాత్రం వర్ష సూచన అయితే లేదనమాట. లైట్గా గాలులు అయితే వేస్తాయని చెప్తున్నారు. ఇక ఇక్కడ మనకి తెలంగాణలో చూసుకుంటే మాత్రం ఉత్తర తెలంగాణ కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.